జక్రాన్పల్లి మండల కేంద్రంలో మోడల్ స్కూల్ మరియు కస్తూర్బా స్కూల్, అలాగే జక్రాన్పల్లి మండలానికి సంబంధించిన మినీ స్టేడియం, అలాగే ముందట వైఎస్ఆర్ నగర్ కాలనీ, దీనికి సంబంధించిన ఈ రోడ్డు ఏదైతే ఇప్పుడు కనిపిస్తున్న రోడ్డు ఏదైతే ఉందో గత 7-8 సంవత్సరాలుగా రిపేరింగ్ లేకుండా, ఎటువంటి మరమ్మతులు లేకుండా, ఏం లేకుండా ఖరాబ్ అయి పూర్తిగా అధ్వానమైన స్థితిలో ఉన్నా కూడా పట్టించుకునే నాథుడే లేడు. 5-6 సంవత్సరాల నుండి ఎన్నో పోరాటాలు చేసినాము ఈ రోడ్డు కోసం. రోడ్డు బ్లాక్ చేసినాము, రాస్తారోకోలు చేసినాము, ఎన్ని ఎన్ని కార్యక్రమాలు నిర్వహించినా కానీ ఈ రోడ్డు విషయంలో అధికారులు ఎటువంటి పట్టింపులు లేకుండా ప్రవర్తన చేస్తున్నారు. ఈ రోడ్డు మీద దాదాపు 1000 మంది విద్యార్థులు, రెండు స్కూళ్ళలో కలిపి 1000 మంది విద్యార్థులు ఇక్కడ చదువులు సాగిస్తున్నారు. మరియు ప్రతి నెలకు ఒకసారి వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళని వచ్చి చూసిపోవడానికి కూడా ఇక్కడ ఇదే రోడ్డు వాడుకుంటారు. అలాగే రెండు గ్రామాల రోడ్లు, గ్రామస్తులు కూడా ఇక్కడ, రెండు గ్రామాలకు సంబంధించిన గ్రామస్తులు కూడా ఇక్కడ ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి ఇంత పబ్లిక్ నడుస్తున్న ఈ రోడ్డుని, అలాగే విద్యార్థులు నడుస్తున్న ఈ రోడ్డుని మరి ఎందుకు పట్టించుకొని లేరు ఈ గవర్నమెంట్స్ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. టీఆర్ఎస్ గవర్నమెంట్తో పోరాటం చేశాము, ఒక శిలాఫలకం వేసి విడిచిపెట్టేశారు. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి, భూపతి రెడ్డి గారు వచ్చి మళ్ళీ శిలాఫలకం వేసి విడిచిపెట్టిండ్రు. ఒక 2 నెలల క్రితం మేము రోడ్డు బ్లాక్ చేసి ధర్నా చేస్తే వర్షాకాలం అయిపోగానే పనులు చాలు చేస్తామన్నారు. అయినా కానీ ఇప్పటికి పనులు చాలు చేస్తలేరు. మరి ఇక్కడ విద్యార్థులు ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా పడి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. అలాగే గ్రామస్తులు కూడా బైక్ల మీద వెళ్ళేటప్పుడు పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి ఈ మధ్యలో. మరి ఇవన్నీ గమనించి మీరు తప్పకుండా ఈ రోడ్డును మీరు గిన చేయించలేరనుకో, వారం 10 రోజులలో గిన రోడ్డు పనులు చాలు కాకపోతే మా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అక్కడ రోడ్డుపై బైఠాయించి నిరాహార దీక్ష కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము.